మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
బీజేపీ పార్టీ ఉమ్మడి మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. ఆ మేనిఫెస్టోలో అనేక రకాలైన ఉచిత పథకాలు, లెక్కకు మించి లక్షల కోట్లకు హామీలు మేనిఫెస్టోలో పొందుపరచడం జరిగింది. అందులో ముఖ్యంగా ఈ రాష్ట్రంలో 56% ఉన్న బీసీలకి చంద్రబాబు నాయుడు గారు రక్షణ చట్టం, బీసీలకి రక్షణ చట్టం అని చెప్పి ఒకటి పొందుపరచడం జరిగింది. 50 సంవత్సరాలు దాటిన బీసీలకి పెద్ద మొత్తంలో పెన్షన్ ఇస్తానని చెప్పి చెప్పడం జరుగుతుంది. మరి నేనైతే బీసీ రాష్ట్ర యువజన అధ్యక్షుడిగా ఈ ఎన్డీఏ కూటమిని సూటిగా అడుగుతున్నాను, ఇంకెంతకాలం ఈ రాష్ట్రంలో 56% ఉన్న బీసీలు మోసం చేస్తారు మీరు? ఎన్నికల దగ్గర పడగానే చంద్రబాబు నాయుడికి మొదటగా గుర్తుకొచ్చేది గంపగుత్తగా 56% ఉన్న బీసీ ఓట్లే అని చెప్పి చెప్తాను. ఈ 40 సంవత్సరాల్లో బీసీల్ని చంద్రబాబు నాయుడు కాళ్ళ కింద చెప్పులాగా చూశాడు. ఒకళ్ళకిద్దరికి పదవులు ఇచ్చి బీసీలకి 56% ఉన్న బీసీల్ని నయవంచనకు గురి చేశాడు చంద్రబాబు నాయుడు. రాజకీయంగా ఎదగకుండా బీసీల్ని తొక్కిపట్టి మమ్మల్ని అన్యాయానికి గురి చేశాడు చంద్రబాబు నాయుడు. బీసీలు జడ్జీలు అవడానికి వీల్లేదని చెప్పి, జడ్జీలుగా పనికిరాని చెప్పి లేఖ రాస్తాడు. అలాగే నా నాయి బ్రాహ్మణ సోదరుల్ని తమ హక్కుల కోసం సచివాలయంలో కలిస్తే తోకలు కట్ చేస్తారన్నాడు. మరి ఆ రోజు నీకు బీసీలు మనుషుల్లాగే కనపడలేదా? మేమేమన్నా జంతువులు మా తోకలు కట్ చేయడానికి? బీసీల్ని ముట్టుకుంటానికి కూడా తెలుగుదేశం పార్టీ ఆ రోజున్న ప్రభుత్వం 2014 నుంచి 19 వరకు బీసీల్ని పట్టుకోవడానికి కూడా ఇష్టపడలేదు ఈ పెత్తందారులైన TDP పార్టీ వాళ్ళు. మరి ఈరోజు ఎన్నికలు రాగానే మళ్ళీ తిరిగి మమ్మల్ని మోసం చేయడానికి, నయవంచన గురి చేయడానికి అనేకమైన వీలు పడని హామీలు ఇస్తూ మళ్ళీ ఈ రాష్ట్రంలో 56% ఉన్న బీసీలు ముందుకు వస్తున్నాడు. 2014లో 600 హామీలు ఇచ్చావు, ఏ ఒక్కటైనా సరే అమలు చేసి తీరావా? ఏ ఒక్క హామీ అయినా సరే నువ్వు ఇచ్చిన మేనిఫెస్టోలో 600 హామీలో ఒక్కటైనా అమలు చేసి తీరావా?
మేనిఫెస్టోనే వెబ్సైట్ నుంచి తొలగించిన, మేనిఫెస్టోని వెబ్సైట్ నుంచి తొలగించిన అత్యంత దొంగ ఈ చంద్రబాబు నాయుడు, మోసకారి ఈ చంద్రబాబు నాయుడు. అలాగే చంద్రబాబు నాయుడుతో పాటు ఈరోజు బీసీల్ని కాపుల్ని మోసం చేయడానికి ఈ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ముసుగేసుకొని నా సోదరులైన కాపు సోదరుల్ని నయవంచనకు గురి చేస్తూ అత్యంత పాశవికంగా ఈరోజు కాపు సోదరుల గొంతుకు వస్తున్నాడు ఈ పవన్ కళ్యాణ్. ఒక రాజకీయ పార్టీ మేనిఫెస్టోని ఒక భగవద్గీతగా, ఒక ఖురాన్గా, ఒక బైబిల్గా గౌరవించాలని చెప్పి చేతల్లో చేసి చూపించింది ఒక్క మొనగాడు మగాడు జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని చెప్పి ఈరోజు రాష్ట్ర బీసీ యువజన అధ్యక్షుడిగా గర్వంగా చెప్తున్నా నేనైతే. ఎన్నికలు రాగానే ఏ రాజకీయ పార్టీ అయినా సరే తాయిలాలు హామీలు ప్రకటించడం సర్వసాధారణం. అత్యధికంగా ఉన్న బీసీలను అయితే ఇప్పటివరకు ప్రతి రాజకీయ పార్టీ మోసం చేసుకుంటూ వచ్చింది. కానీ ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు తన 2019 మేనిఫెస్టోలో బీసీలకి చెప్పనివి చేయనివి అనేక సంక్షేమ పథకాలు వేల కోట్లు లక్షల కోట్ల రూపాయలతో ప్రవేశపెట్టి ఈరోజు రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ బీసీల్ని అగ్ర శిఖర భాగాన నిలబెట్టి మమ్మల్ని వెన్ను తట్టి ప్రోత్సహించింది జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఈరోజు రాష్ట్రంలో 56% బీసీలందరూ ఏక నిర్ణయం ఏకపక్షంగా తీసుకున్నాం. ప్రజా సంఘాలు కానివ్వండి, కుల సంఘాలు కానివ్వండి, ఈ రాష్ట్రంలో ఎన్నడూ జరగని విధంగా బీసీలకు అభివృద్ధిగా చేసి చూపి వెన్ను తట్టి ప్రోత్సహిస్తున్న ఒక జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. కాబట్టి రాబోయే రోజుల్లో అన్ని కుల సంఘాలు కానీ ప్రజా సంఘాలు కానీ జగన్మోహన్ రెడ్డి గారు 175కి 175 స్థానాలు గెలిపించడంలో ఈ ప్రజా సంఘాలు బీసీ సంఘాలే జగన్మోహన్ రెడ్డి గారు అండగా నిలవాలని చెప్పి మేమందరం నిర్ణయించుకోవడం జరిగింది.
ఈ మీడియా ద్వారా ఈ రాష్ట్రంలో 56% ఉన్న బీసీలందరికీ ఒకటే మాట చెప్తున్నా నేను. చంద్రబాబు నాయుడు అనేవాడు మేనిఫెస్టో ప్రకటిస్తాడు, ఎన్నికలు అయిపోగానే తిరిగి దాన్ని చెత్తబుట్టలో పడేస్తాడు. అలాగే మన బీసీలను కూడా ఎన్నికల ముందు మీరే నా బీసీ బలం అని చెప్తాడు, ఎన్నికలు ముగియగానే మనల్ని కూడా చెత్తబుట్టలో పడేస్తాడు. ఈరోజు ప్రతి ఒక్క బీసీ కూడా రాష్ట్రంలో ఉన్న బీసీ ఏం జరుగుతుంది, ఈ బీసీలకు మంచి ఎవరు చేశారు, ఎవరి హయాంలో రాజ్యాధికార దిశగా నడిచాం మనం. అనేకమైన ఉన్నత పదవులు, మంత్రి పదవులు తన ప్రభుత్వంలో ఎవరు చోటు కల్పించారు అనేది స్పష్టంగా చూస్తున్నారు. రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో 56% ఉన్న బీసీలే చంద్రబాబు నాయుడిని మట్టి కరిపించి జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి రాజ్యాధికారంలో ముఖ్యమంత్రి పీఠంలో కూర్చోబెట్టేది ఈ రాష్ట్రంలో ఉన్న 56% బీసీలు అని చెప్పి మీ మీడియా ద్వారా ఈ రాష్ట్ర ప్రజలందరికీ ఒక సందేశం ఇస్తున్నాం. చంద్రబాబు నాయుడు చెప్పే మోసకారి మాయ మాటల వలన ఏ బీసీ కూడా పడకూడదని చెప్పి మేమైతే పిలుపునిస్తున్నాం. ఒకటే ఎజెండా ఈ రాష్ట్రంలో 56% బీసీలది, జై బీసీ వన్స్ మోర్ YCP అనే నినాదంతో తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని 175కి 175 స్థానాలు కూర్చోబెట్టాల్సిన బాధ్యత ఈ రాష్ట్రంలో ఉన్న బీసీలు అని చెప్పి, అలాగే కూటమిలో భాగమైన Janasena పార్టీ, బీజేపీ పార్టీ ఉమ్మడి మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. ఆ మేనిఫెస్టోలో అనేక రకాలైన ఉచిత పథకాలు, లెక్కకు మించి లక్షల కోట్లకు హామీలు మేనిఫెస్టోలో పొందుపరచడం జరిగింది. అందులో ముఖ్యంగా ఈ రాష్ట్రంలో 56% ఉన్న బీసీలకి చంద్రబాబు నాయుడు గారు రక్షణ చట్టం, బీసీలకి రక్షణ చట్టం అని చెప్పి ఒకటి పొందుపరచడం జరిగింది. అలాగే 50 సంవత్సరాలు దాటిన బీసీలకి పెద్ద మొత్తంలో పెన్షన్ ఇస్తానని చెప్పి చెప్పడం జరుగుతుంది. మరి నేనైతే బీసీ రాష్ట్ర యువజన అధ్యక్షుడిగా ఈ ఎన్డీఏ కూటమిని సూటిగా అడుగుతున్నాను, ఇంకెంతకాలం ఈ రాష్ట్రంలో 56% ఉన్న బీసీలు మోసం చేస్తారు మీరు? ఎన్నికల దగ్గర పడగానే చంద్రబాబు నాయుడికి మొదటగా గుర్తుకొచ్చేది గంపగుత్తగా 56% ఉన్న బీసీ ఓట్లే అని చెప్పి చెప్తాను. ఈ 40 సంవత్సరాల్లో బీసీల్ని చంద్రబాబు నాయుడు కాళ్ళ కింద చెప్పులాగా చూశాడు. ఒకళ్ళకిద్దరికి పదవులు ఇచ్చి బీసీలకి 56% ఉన్న బీసీల్ని నయవంచనకు గురి చేశాడు చంద్రబాబు నాయుడు. రాజకీయంగా ఎదగకుండా బీసీల్ని తొక్కిపట్టి మమ్మల్ని అన్యాయానికి గురి చేశాడు చంద్రబాబు నాయుడు. బీసీలు జడ్జీలు అవడానికి వీల్లేదని చెప్పి, జడ్జీలుగా పనికిరాని అని చెప్పి లేఖ రాస్తాడు. అలాగే నా నాయి బ్రాహ్మణ సోదరుల్ని తమ హక్కుల కోసం సచివాలయంలో కలిస్తే తోకలు కట్ చేస్తారన్నాడు. మరి ఆ రోజు నీకు బీసీలు మనుషుల్లాగే కనపడలేదా? మేమేమన్నా జంతువులు ఆ తోకలు కట్ చేయడానికి? బీసీల్ని ముట్టుకుంటానికి కూడా తెలుగుదేశం పార్టీ ఆ రోజున్న ప్రభుత్వం 2014 నుంచి 19 వరకు బీసీల్ని పట్టుకోవడానికి కూడా ఇష్టపడలేదు ఈ పెత్తందారులైన TDP పార్టీ వాళ్ళు. మరి ఈరోజు ఎన్నికలు రాగానే మళ్ళీ తిరిగి మమ్మల్ని మోసం చేయడానికి, నయవంచన గురి చేయడానికి అనేకమైన వీలు పడని హామీలు ఇస్తూ మళ్ళీ ఈ రాష్ట్రంలో 56% ఉన్న బీసీలు ముందుకు వస్తున్నాడు. 2014లో 600 హామీలు ఇచ్చావు, ఏ ఒక్కటైనా సరే అమలు చేసి తీరావా? ఏ ఒక్క హామీ అయినా సరే నువ్వు ఇచ్చిన మేనిఫెస్టోలో 600 హామీలో ఒక్కటైనా అమలు చేసి తీరావా? మేనిఫెస్టోనే వెబ్సైట్ నుంచి తొలగించిన, మేనిఫెస్టోని వెబ్సైట్ నుంచి తొలగించిన అత్యంత దొంగ ఈ చంద్రబాబు నాయుడు, మోసకారి ఈ చంద్రబాబు నాయుడు. అలాగే చంద్రబాబు నాయుడుతో పాటు ఈరోజు బీసీల్ని కాపుల్ని మోసం చేయడానికి ఈ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ముసుగేసుకొని నా సోదరులైన కాపు సోదరుల్ని నయవంచనకు గురి చేస్తూ అత్యంత పాశవికంగా ఈరోజు కాపు సోదరుల గొంతుకు వస్తున్నాడు ఈ పవన్ కళ్యాణ్. ఒక రాజకీయ పార్టీ మేనిఫెస్టోని ఒక భగవద్గీతగా, ఒక ఖురాన్గా, ఒక బైబిల్గా గౌరవించాలని చెప్పి చేతల్లో చేసి చూపించింది ఒక్క మొనగాడు మగాడు జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని చెప్పి ఈరోజు రాష్ట్ర బీసీ యువజన అధ్యక్షుడిగా గర్వంగా చెప్తున్నా నేనైతే. ఎన్నికలు రాగానే ఏ రాజకీయ పార్టీ అయినా సరే తాయిలాలు హామీలు ప్రకటించడం సర్వసాధారణం. అత్యధికంగా ఉన్న బీసీలను అయితే ఇప్పటివరకు ప్రతి రాజకీయ పార్టీ మోసం చేసుకుంటూ వచ్చింది. కానీ ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు తన 2019 మేనిఫెస్టోలో బీసీలకి చెప్పనివి చేయనివి అనేక సంక్షేమ పథకాలు వేల కోట్లు లక్షల కోట్ల రూపాయలతో ప్రవేశపెట్టి ఈరోజు రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ బీసీల్ని అగ్ర శిఖర భాగాన నిలబెట్టి మమ్మల్ని వెన్ను తట్టి ప్రోత్సహించింది జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఈరోజు రాష్ట్రంలో 56% బీసీలందరూ ఏక నిర్ణయం ఏకపక్షంగా తీసుకున్నాం. ప్రజా సంఘాలు కానివ్వండి, కుల సంఘాలు కానివ్వండి, ఈ రాష్ట్రంలో ఎన్నడూ జరగని విధంగా బీసీలకు అభివృద్ధిగా చేసి చూపి వెన్ను తట్టి ప్రోత్సహిస్తున్న ఒక జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. కాబట్టి రాబోయే రోజుల్లో అన్ని కుల సంఘాలు కానీ ప్రజా సంఘాలు కానీ జగన్మోహన్ రెడ్డి గారు 175కి 175 స్థానాలు గెలిపించడంలో ఈ ప్రజా సంఘాలు బీసీ సంఘాలే జగన్మోహన్ రెడ్డి గారు అండగా నిలవాలని చెప్పి మేమందరం నిర్ణయించుకోవడం జరిగింది. ఈ మీడియా ద్వారా ఈ రాష్ట్రంలో 56% ఉన్న బీసీలందరికీ ఒకటే మాట చెప్తున్నా నేను. చంద్రబాబు నాయుడు అనేవాడు మేనిఫెస్టో ప్రకటిస్తాడు, ఎన్నికలు అయిపోగానే తిరిగి దాన్ని చెత్తబుట్టలో పడేస్తాడు. అలాగే మన బీసీలను కూడా ఎన్నికల ముందు మీరే నా బీసీ బలం అని చెప్తాడు, ఎన్నికలు ముగియగానే మనల్ని కూడా చెత్తబుట్టలో పడేస్తాడు.
ఈరోజు ప్రతి ఒక్క బీసీ కూడా, రాష్ట్రంలో ఉన్న బీసీ ఏం జరుగుతుంది, ఈ బీసీలకు మంచి ఎవరు చేశారు, ఎవరి హయాంలో రాజ్యాధికార దిశగా నడిచాం మనం. అనేకమైన ఉన్నత పదవులు, మంత్రి పదవులు తన ప్రభుత్వంలో ఎవరు చోటు కల్పించారు అనేది స్పష్టంగా చూస్తున్నారు. రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో 56% ఉన్న బీసీలే చంద్రబాబు నాయుడిని మట్టి కరిపించి జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి రాజ్యాధికారంలో ముఖ్యమంత్రి పీఠంలో కూర్చోబెట్టేది ఈ రాష్ట్రంలో ఉన్న 56% బీసీలు అని చెప్పి మీ మీడియా ద్వారా ఈ రాష్ట్ర ప్రజలందరికీ ఒక సందేశం ఇస్తున్నాం. చంద్రబాబు నాయుడు చెప్పే మోసకారి మాయ మాటల వలన ఏ బీసీ కూడా పడకూడదని చెప్పి మేమైతే పిలుపునిస్తున్నాం. ఒకటే ఎజెండా ఈ రాష్ట్రంలో 56% బీసీలది, జై బీసీ వన్స్ మోర్ YCP అనే నినాదంతో తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని 175కి 175 స్థానాలు కూర్చోబెట్టాల్సిన బాధ్యత ఈ రాష్ట్రంలో ఉన్న బీసీలు అని చెప్పి.